కాకినాడ జిల్లా జగ్గంపేటలో పూర్వం నుండి సాంప్రదాయంగా వస్తున్న శ్రీ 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 రావులమ్మ తల్లి సంబరాలను దినదినము అభివృద్ధి చేస్తూ కమిటీ పెద్దల ఆధ్వర్యంలో కోలాహలంగా నిర్వహించిన గోపాల్ నగర్ కాలనీ శెట్టిబలిజపేట వాసులతో సంబంధిత కమిటీ పెద్దలతో పూర్తి వివరాలను మా బ్యూరో చీఫ్ శివాజీ లైవ్లో అందిస్తారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుండి ఘనంగా కొనసాగుతున్న శ్రీ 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 రావులమ్మ తల్లి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ యొక్క జాతరలో ప్రతి సంవత్సరంలో గోపాల్ నగర్కి సంబంధించిన కొంతమంది కమిటీ పెద్దలు అయితే హోరాహోరీగా, అంటే వారు ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక 75 నుంచి 80 సంవత్సరాల నుంచి ఈ యొక్క జాతర సంబరాలను కొనసాగించడం జరుగుతుంది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని వారిని అడిగి తెలుసుకుందాం. కమిటీ పెద్దలు అయితే మనం ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మరి చెప్పండి, ఏంటి ఇక్కడ ఈ యొక్క సంబరాలు ఈ జగ్గంపేట నియోజకవర్గంలో ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాయి?
75, 80 సంవత్సరాలు ఉంటుంది. ఈ సంబరం స్టార్ట్ చేసి గతంలో మా పెద్దలు, మా తాతలు వీళ్ళందరూ వచ్చేసేవారు. పెద్దలు మేము చేసుకోవాలి ఈ సంబరాలు. క్రమం క్రమంగా మా కుర్రోళ్ళు అలా రావడం వల్ల అలా ఈ స్థాయికి తీసుకొచ్చి ఈనాటికి.
రైట్ సార్, అంటే ఈ యొక్క ఈ సంబరాలకు ఖర్చు ఏ నిమిత్తం అవుతుందంట? ప్రతి ఏడాది ఖర్చు ఏ నిమిత్తం అవుతుంది? ఎక్కడి నుంచి ఎక్కడ స్తోమత నుంచి అలా అలా పెంచుకుంటూ వచ్చి చెప్పండి.
స్టార్టింగ్ నుంచా? స్టార్టింగ్ లో అయితే 1 లక్ష రూపాయలు అలా అయ్యింది అంతే.
ఇప్పుడు ఎంత నడుస్తుంది? ఇప్పుడు ఏ మాత్రం అవుతుంది?
అయితే ఒక 12 లక్షలు.
చెప్పండి, కమిటీ పెద్దగా మీరు ఉన్నారు. అసలు ఏంటి ఇక్కడ ఈ ప్రతి సంవత్సరం జరుగుతుంది? అక్కడ ఎవరు బట్టి మీరు ఏం చెప్పమంటారు?
ఈ రావులమ్మ తల్లి సంబరం చాలా ప్రసిద్ధిగాంచింది. చెట్టుపల్లిపేట మినిమము మా పెద్దల పూర్వం మా చిన్నతనంలో పాటి సిద్ధయ్య గారు అని చెప్పేసి ఆయన అప్పటి నుంచి కూడా రెండింటి బొమ్మ మీద వేషం వేసి ఈ రావులమ్మ గోపులు వేసి అంచెంచెగా పెట్టుకుంటూ తర్వాత అలా తరతరాలుగా పెద్దలు పెద్ద తర్వాత మీద పిల్లలు, పిల్లల తర్వాత పిల్లలు అలా వంద వంద అలా వస్తూ ఈ రోజుకి ఈ స్థాయి తీసుకొచ్చాం. మినిమం 10 లక్షల వరకు ఖర్చు, 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది. అది మా మూడు బయట శబ్దాలు గట్రా కాకుండా ఓన్లీ మా కులస్తులే చేతుల మీదే కుటుంబాన్ని ఉందని చెప్పి చేసుకుని ఎంత వస్తే దాని ద్వారా మేము బయట వరకు మా పూర్వకాలంలో పెద్దలు సందాలు చేశారు బయట. అది క్రమక్రమంగా జనాభా ఎక్కువ కాబట్టి ఎవరికి అందుబాటులో ఉందని చెప్పేసి ఏ కింద డబ్బులు వేసుకుని చేసుకుని ఈ స్థాయిలో తీసుకొచ్చాం.
సాంప్రదాయంగా వస్తుందంటారా?
పూర్వం పెద్దలుగా చెప్పారు.
మీ పెద్దలు చేయడం బట్టి మీకు పెద్దలు అప్పచెప్పిన దాన్నే మీరు కొనసాగిస్తున్నారు.
మా పెద్దల ద్వారా మేము కొనసాగుతున్నాం.
పూర్వం నుండి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ రావడం జరుగుతుందని అయితే చెప్పడం జరుగుతుంది.
అదితో.